गुरुत्वं विस्तारं गुरुत्वं विस्तारं गुरुत्वं विस्तारं क्षितिधरपतिः पतिः पार्वति निजात् क्षितिधरपतिः पतिः पार्वति निजात् क्षितिधर पार्वति निजात् नितं वादाच्छिद्य नितं वादाच्छिद्य नितम्बादाच्छिद्य त्वयि हरणरूपेण निदधे त्वयि हरणरूपेण निदधे त्वयि हरणरूपेण निदधे अतस्ते विस्तीर्णः अतस्ते विस्तीर्णः अतस्ते विस्तीर्णः गुरुरयमसेषाम् गुरु वसुमतीं गुरुरयमसेषां वसुमतीं गुरुरयमसेषां वसुमतीं नितम्ब प्राग्भारः नितम्ब प्राग्भारः नितम्ब प्राग्भारः स्थगयति लघुत्वं नयति च स्थगयति लघुत्वं नयति च స్థయతి లఘుత్వం నయతి చ శ్రీమాత్రన ఇక్కడ మనకి జగద్గురువులు ఇప్పటి వరకు అమ్మవారి యొక్క కిరీటం దగ్గర నుంచి మెల్లమెల్లగా కిందికి దిగుతూ ఒక్కొక్క అవయవం విశేషము యొక్క సౌందర్యాతిశయాన్ని వర్ణిస్తూ మనల్ని సౌందర్య లహరిలో ఓలలాడిస్తూ వచ్చినటువంటి జగద్గురువులు ఈరోజు అమ్మవారి యొక్క నితంబాల సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు నితంబాలు అంటే పిరుదలు వాటి గురించి చెబుతూ పార్వతి ఓ పార్వతీదేవి క్షీతిధరపతిహి పర్వతాలకు రాజైనటువంటి నీ తండ్రి హిమవంతుడు గురుత్వం విస్తారం గురుత్వం గౌరవాన్ని బరువును అని అర్థాలు విస్తారం వైశాల్యమును నిజాత్ తనదైన నితంబాత్ కొండచర్యల నుండి పిరుదల భాగము నుండి ఆచ్ఛిద్య విడగొట్టి త్వయ్యి నీయందు రూపేణ తండ్రికి కూతురి తండ్రి కూతురుకు ఇచ్చేటువంటి ఒక అరణవ రూపంలో నిదధే సమర్పించాడు అత ఆ కారణం వల్ల తే నీ యొక్క అయం నితంబ ఈ కనిపిస్తున్నటువంటి పిరుదుల యొక్క అతిశయ విస్తారం చాలా విశాలంగా ఉన్నటువంటి ఈ పెరుదుల యొక్క నిండుదనం గురువు బరువు కలది విస్తీర్ణ వైశాల్యము కలది విశాలంగా వ్యాపించినది అశేషాం వసుమతీం సంపూర్ణమైన భూమండలాన్ని అంతటిని స్థగయతి కప్పివేస్తున్నది లఘుత్వం నయతి చిన్నదిగా చేస్తున్నది భూమికి ఒక చిన్నతనాన్ని తెచ్చిపెడుతూ ఉంది అంటూ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఓ జగన్మాత పార్వతీదేవి ఎప్పుడూ కూడా ప్రతి శ్లోకంలో పర్వతానికి పుత్రిక అయినటువంటి ఓ పార్వతీదేవి అనేవాడు కదా ఇక్కడ చూడండి పార్వతి అనేసాడు అని అంటే పార్వతి అంటే అర్థం అదే పర్వతస్య అపత్యం స్త్రీ పార్వతి పర్వత పర్వతుడైనటువంటి హిమవంతుని యొక్క కూతురా అనే అర్థం ఇక్కడ నీవు నీ తండ్రి ఏం చేశాడు అంటే నీ తండ్రి హిమవంతుడు నీ యొక్క పిరుదల భాగాన్ని తన యొక్క పిరుదల భాగం నుంచి తీసి నీకు ఇచ్చాడు ఎప్పుడు వివాహకాలంలో ఇచ్చాడు అరణ రూపంలో అంటే హిమవంతుడు అంటే పర్వతం కదండి ఆ పర్వతం యొక్క వెనక భాగంలో ఏముంటుంది కొండ చర్యలు పెద్ద పెద్ద బండరాళ్ళు అవన్నీ ఉంటాయి కొండకు ముందు వైపేమో ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు అట్లా ఉంటారు కాబట్టి కొంచెం చదునుగా ఉంటుంది కొండ కొండ యొక్క వెనక భాగంలో ఎక్కువ రాళ్ళు అవి ఉంటాయి అలా ఆ భారాన్ని మీ నాన్నగారు నీకు పెళ్ళిలో అరణవ రూపంలో ఇచ్చారులా ఉంది అందువల్లనే నీ పిరుదల యొక్క వైశాల్యం అయితేనేమి బరువు అయితేనేమి చాలా సుందరంగా చాలా అతిశయంగా ఉంది మరి ఇంత వెడల్పు ఇంత భారము ఉండటం వల్ల ఏమి జరుగుతుంది అంటే భూమి ఉంది చూసావా నీ పిరుదల భాగం అనేది భూమిని ఉంది భూమిని కప్పివేస్తూ భూమికి భూమిని ఒక చులకనగా చేస్తుంది చిన్నబుచ్చుకునేలా చేస్తుంది అంటే మరి భూమి కంటే పెద్దది పెద్దదైన వస్తువు భూమి కన్నా బరువైన వస్తువు మరొకటి ఏదైనా ఉంటే భూమికి చిన్నతనమే కదా అలా ఉన్నది అంత విశాలంగా అంత గొప్పగా నీ పెరుదులు ఉన్నాయి అని అమ్మ యొక్క పెరుదుల భాగం గురించి శంకరాచార్య స్వామి వారు ఒక వర్ణన చేస్తున్నారు గురుత్వం విస్తారం ఏమున్నాయి అక్కడంటే గురుత్వం బరువుంది విస్తారం చాలా విశాలంగా ఉన్నాయి క్షితిధర పతిహి క్షితిధర అంటే పర్వతాలు క్షితిధర పతిహి అంటే పర్వతాలకు రాజు అయినటువంటి వాడు అయినా నీ తండ్రి నితంబాత్ నిజాత్ తన యొక్క నితంబాత్ పిరుదల భాగం నుండి ఆచ్ఛిద్య విడదీసి త్వయీనియందు హరణ నిదధే అరణం రూపంలో ఇచ్చారు అనంటే ఆడపిల్ల పుట్టింట్లో పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళే రూపంలో హరణము అనే రూపంతో రెండు మూడు సందర్భాలలో రకరకాలైనటువంటి కానుకలను ఇస్తారు వాటిల్లో మొదటి ఒకటి అధ్యగ్ని అని రెండవ దాన్ని అధ్యావాహనికము ఇలా పిలుస్తుంటారు రకరకాల పేర్లు ఉన్నాయి వాటికి అంటే హోమం చేసేటువంటి సమయంలో అమ్మాయికి రకరకాలైనటువంటి కానుకలను ఇస్తారు తల్లిదండ్రులు ఆ తర్వాత అబ్బాయి అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లేటువంటి సమయంలో అపగింతలు అయిపోయిన తర్వాత అప్పుడు కూడా రకరకాలటువంటి కానుకలు తల్లిదండ్రులు ఏమి ఇవ్వాలనుకున్నారో అవి ఇవ్వచ్చు అట్లాగే ఇతర బంధుమిత్రులు ఏమి కానుకలు ఇవ్వాలనుకున్నారో అవి కూడా ఇవ్వచ్చు పెళ్ళిలో ఎంతసేపు మేము అమ్మాయికి ఇస్తున్నామండి అబ్బాయి వాళ్ళు అన్నీ దోచుకుపోతున్నారంటే అబ్బాయి వాళ్ళు అవడిగారు అడిగారు ఇవి అడిగారు అడిగారు అంటే వాళ్ళు అడగక్కర్లేదమ్మా మనం మన అమ్మాయినే పంపిస్తున్నాం కాబట్టి పెళ్ళి అంటే అబ్బాయికి ఏమీ ఇవ్వకుండా అమ్మాయిని ఇచ్చి పంపించకూడదు ఇప్పుడు ఒక వ్యక్తికి మనం ఏదైనా వస్త్ర దానం చేస్తున్నాం అనుకోండి వస్త్రాలను మాత్రమే దానం చేయకూడదు ఒకరికి మేము బట్టలు పెట్టామని అంటే ఖచ్చితంగా చూడండి దాంట్లో బట్టలు మాత్రమే పెట్టారా బట్టలతో పాటు బట్టలతో పాటు మనము తాంబూలం కూడా పెడతాం పసుపు కుంకుమలు కూడా పెడతాం పండ్లు కూడా పెడతాం అదే తాంబూలంలో కొంత దక్షిణ కూడా పెట్టాలి భోజనాలు పెడుతున్నాం భోజనానికి వచ్చారు ఏమండి మా ఇంట్లో భోజనాలు అండి సత్రానవ్రతం చేసుకున్నాం భోజనాలు చేసాం భోజనం చేయండి వెళ్ళిపోయింది కాదు మన ఇంటికి భోజనానికి వచ్చినటువంటి ప్రతి వాళ్ళకి మనం తాంబూలం ఇవ్వాలి ఆ తాంబూలంలో దక్షిణ కూడా పెట్టాలి కారణం మనం పిలిస్తే వాళ్ళు భోజనం చేయడానికి మన ఇంటికి వచ్చినందుకు ఈ విధంగా ఏ పని చేసినా కూడా మనం తాంబూలము దక్షిణ ఇవ్వాలి అదక్షిణిగా ఏ పని చేయకూడదు అదక్షిణాకంగా ఏ పని చేయకూడదు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో మా అమంత్రం అదక్షిణం శ్లోకం గుర్తు రావట్లేండి పద్దెనిమిదవ అధ్యాయంలో ఉంది అదక్షిణం దక్షిణ ఇవ్వకుండా ఏ ఏ పని చేయకూడదు అని ఉన్నది అందులో కాబట్టి అది ఎవరు చేసినా ఎవరు ఆచరించినా కూడా ఆ విధంగానే ఆచరించాలి మరి నీ తండ్రి నీకు నిన్ను నీకు వివాహం చేసి నిన్ను పంపించేటప్పుడు ఇచ్చాడు అరణంగా అంటే ఇదే ఇచ్చాడు అని చెప్తున్నారు ఆయనకి విశాలమైనటువంటి బరువైనటువంటి కొండచర్యలు ఆయనలో ఉన్నాయి కాబట్టి ఆ కొండచర్యలలో నుంచి ఆ బరువును ఆ వైశాల్యాన్ని నీ పెరుదుల్లో ఇచ్చాడు అంటే ఈవిడ బంగారు తల్లి బంగారు కొండ ఈవిడ కనక దుర్గమ్మ కనకమంటే బంగారు మరి ఈవిడకి ఆ కొండ యొక్క పుత్రిక కాబట్టి కొండ యొక్క పోలికలు ఉంటాయి కదమ్మా ఎక్కడికి పోతాయి అయితే కవి ఏమంటున్నాడు అవి అరణ రూపంలో ఇచ్చాడేమో నీకు అని అంటున్నాడు ఈయన ఈయన చమత్కారం అయినది అలా ఆయన తన యొక్క పెరుదల భాగం నుండి తీసి నీకు అరణం రూపంలో ఇచ్చాడేమో అతస్తే విస్తీర్ణ గురురయం నితంబ ఈ బిరుదల యొక్క అతిశయం చాలా ఆశ్చర్యకరంగా ఉండి చాలా ఎక్కువ విస్తీర్ణంగా ఉన్నది అశేషాం వసుమతీం సంపూర్ణమైన భూమండలాన్ని స్థగయతి కప్పివేస్తూ ఉన్నాయి ఇవి అంటే సంపూర్ణమైనటువంటి భూమండలం ఒక పీటలాగా మారిపోయింది ఈవిడకి కూర్చోడానికి ఈవిడ కూర్చుందంటే భూమండలం కనపడదు ఇంకా అలా ఉంది అని చెప్తూ ఉన్నాడు అతిశయంగా వర్ణించడం అంటే ఇట్లాగే ఉంటుంది లఘుత్వం నయతి భూమండలాన్ని చిన్నదిగా చేసేస్తుంది కాబట్టి భూమండలానికి చులకనగా ఉంటూ ఉంది అలాంటి విశాలమైన బరువైనటువంటి పిరుదలగు పిరుదలు గల తల్లి మన అమ్మవారు ఆ అటువంటి సౌందర్యాన్ని తండ్రి ఆమెకి అరణవ రూపంలో ఇచ్చాడు అని శ్లోకంలో చెప్తూ ఉన్నారు పదహారు రోజులు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు సార్లు జపం చేస్తూ అమ్మవారికి బెల్లము పరమాన్నము తేనె మినపగారెలు నైవేద్యం చేయడం ద్వారా అగ్నిస్తంభన శక్తి మనలో వస్తుంది అగ్నిస్తంభన అంటే అగ్నిని ఆపగలిగే శక్తి అగ్నిని ఆపగలిగే శక్తి మనలోకి వస్తుంది అంటే మనం ఏదైనా అగ్ని విజృంభించినటువంటి సమయంలో మనము ఈ శ్లోకం యొక్క ప్రభావం వలన అగ్నిని ఆపగలము జలస్తంభన అంటే నీటిని ఆపగలము అంటే మనం నీళ్ళల్లో మునిగి ఉన్నా కూడా ఆ నీటి యొక్క ప్రభావానికి గురి కాకుండా ఉండగలము అని అర్థం అగ్నిస్తంభన అంటే అగ్ని యొక్క ప్రభావానికి మనం గురి కాకుండా అగ్నిని ఆపే శక్తి మనలో వస్తుంది ఈ శ్లోకం ద్వారా అని చెప్పారు అంత శ్రేష్టమైన శ్లోకం ఇది గురుత్వం నిస్ గురుత్వం విస్తారం क्षितिधर पार्वतीनिजात पार्वती निजात नितंबादाच्छिद्यि हरण निदधे अतस्ते विस्तीर्ण गुरुरयमशेषा वसुमती नितंब प्राग्भार स्थगयति लघुत्वं नयति च श्रीमात्रे